పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన బడులు మన చదువులు మన పిల్లలు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి ప్రతి ఒక్కరు కూడా రెండు బటన్లు రెండు బటన్లు మీద నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాను ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాను ఒక్క సీటు కూడా తగ్గేదానికే వెళ్ళలేదు సిద్ధమే మన గుర్తు అక్క మన గుర్తు అక్క ఇది అన్న మన గుర్తు ఇది పెద్దమ్మా ఇది మన గుర్తు అక్కడున్న అక్కలు మన గుర్తు ఫ్యాడ అన్న మన గుర్తు ఫేడు తమ్ముడు మన గుర్తు ఫేడు మంచి చేసిన ఈ ఫ్యాడ్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి లోనే ఉండాలి మీ అందరి చల్లని దీవెనలు మీ అందరి చల్లని ఆశిసులు మన పార్టీ తరఫున అభ్యర్థులుగా నిలబడిపోతా ఉన్నా నా ఎడం వైపు రాంశదాడా నిలబడతా ఉన్నాడు ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు వెన్నలాంటి మనసున్నవాడు మీ చల్లని దీవెనలు ఆశిసులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను అదేవిధంగా నా కుడివైపున మీ ఎంపీ అభ్యర్థిగా మిథున్ నుంచి ఉన్నాడు నా తమ్ముడు మంచివాడు సౌమ్యుడు యువకుడు ఉత్సాహవంతుడు మీ చల్లని దీవెనలు వాశిస్సులు మిథున్పై ఉంచవలసిందిగా సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరులా ప్రార్థిస్తా ఉన్నాను మండుతున్న ఎండను ఏమాత్రం ఖాతరు చేయకుండా చెరగని చిరునవ్వులతో ఆ చూపిస్తా ఉన్న మీ అందరికీ మరొక్కసారి చేతులు జోడించి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను